Welcome to nigha news. ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన లాంటి పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా విద్యుత్ కమిటీ సమావేశంలో పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం కింద రాయితీపై సోలార్ విద్యుత్ కనెక్షన్లు అందిస్తున్నట్లు తెలిపారు. సోలార్ ఘర్ టాప్ నిర్మించుకోవటం ద్వారా విద్యుత్ బిల్లులను తగ్గించుకోవచ్చన్నారు. ఈ పథకం వలన గృహ వినియోగదారులకు అతి తక్కువ విద్యుత్ బిల్లు వస్తుందని, ఇంటి కప్పుపై కనీసం 10 చదరపు మీటర్లు లేదా 100 చదరపు అడుగులలో స్థలంలో సోలార్ రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు. ఒకసారి ఇంటిపైన సోలార్ రూఫ్ టాప్ను ఏర్పాటు చేసుకోవటం ద్వారా సంవత్సరాల తరబడి దాని నుంచి లబ్ధి పొందవచ్చని తెలిపారు.
ఈరోజు అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో ఉదయాన్నే రైల్వే డిపార్ట్మెంట్ నుంచి డిఆర్ఎం, విజయవాడ డిఆర్ఎం అంటే ఈ అనకాపల్లి పార్లమెంట్ అంతా చూసేది ఆయనేను. ఆయన ఇంజనీరింగ్ సిబ్బంది అంతా కూడా వాళ్ళ సిఈను, ఎస్ఈ, వాళ్ళ ప్రాజెక్ట్ ఆఫీసరు, రైట్స్ నుంచి, రోడ్స్ నుంచి చూసే రైల్వేస్ నుంచి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వచ్చారు. ఈ పార్లమెంట్లో ఎక్కడెక్కడ ఆర్ఓబీలు కావాలి, ఆర్యూబీలు కావాలి, స్టేషన్ మోడర్నైజేషన్ కావాలి, అట్లే వ్యాగన్ షెడ్స్, వ్యాగన్ ప్లాట్ఫామ్స్, గూడ్స్కు సంబంధించినటువంటి అన్ని వర్కులు కూడా దాదాపు 700 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా డీటెయిల్గా డిస్కషన్ జరిగి శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్లో కొంత ల్యాండ్ అక్విజిషన్ కానీ, అలాగే ఎమ్మెల్యేల దగ్గర నుంచి క్లారిఫికేషన్స్ కానీ, అక్కడ ఆర్యూబీ కావాలన్నా, ఆర్ఓబి కావాలన్నా, అక్కడ లోకల్లో ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్న దానిపైన చాలా సుదీర్ఘంగా డిస్కషన్ జరిగింది. అన్నిటి కూడా ఒక కలెక్టరు, రైల్వే ఆఫీసర్సు, ఇక్కడ రెవెన్యూ వాళ్ళు, ఎమ్మెల్యే, ఎంపీ అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ చేసుకొని ఎక్కడెక్కడ ల్యాండ్ అక్విజిషన్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ నుంచి క్లియరెన్స్ కావాలి, ఇరిగేషన్ నుంచి క్లియరెన్స్ కావాలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ కావాలి, అవన్నీ కూడా త్వరతగిన కంప్లీట్ చేసి రాబోయే సంవత్సరంలో అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ చేసేదానికి, అనకాపల్లి స్టేషన్ అయితే రేపు జనవరిలోనే ఓపెన్ చేసేదానికి, యలమంచి స్టేషను మోడర్నైజేషను ఇవన్నీ కూడా కూర్చొని డిస్కస్ చేసుకొని మొత్తం 1 ఇయర్లో ప్రాజెక్టులు అన్నీ కూడా ఇక్కడ కంప్లీట్ చేసేదానికి మాట్లాడడం జరిగింది. అలాగే అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు 6 లైన్ గురించి డీటెయిల్గా నేషనల్ హైవేస్ ఈరోజు డిపిఆర్ అంటే డిపిఆర్ ముందు ఏ విధంగా అలైన్మెంట్ చేసుకోవాలి, అనకాపల్లిలో బైపాస్ తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ ఉండేదే బైపాస్, ఆ బైపాస్ కూడా ఇప్పుడు మొత్తం మళ్ళా డెవలప్ అయిపోయింది కాబట్టి ఇంకొక బైపాస్ దాదాపు మన దాడి ఇన్స్టిట్యూట్ నుంచి బయట వరకు తీసుకుపోయేదానికి, కలిపేదానికి ఒక బైపాస్, అలాగే ఎలమంచిల్లో బైపాసే కాకుండా total both side service roads, ఎక్కడెక్కడ విలేజెస్ క్రాసింగ్ ఉంటే ఆ విలేజెస్ కింద అండర్ పాస్లు కానీ, వియుపి అంటే వెహికల్ అండర్ పాస్, ఇవన్నీ కూడా చేసే విధంగా ఎక్కడ కూడా 100 కిలోమీటర్ స్పీడ్ తగ్గకుండా పోయేట్టుగా నేషనల్ హైవేస్ డిజైన్ చేస్తున్నారు. దాని గురించి కూడా డిస్కషన్ జరిగింది. ఈరోజు మాట్లాడిన తర్వాత హోమ్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీ ఒకటి పెండింగ్ ఉంది. అది కూడా 2 రోజుల్లో ఆమె క్లియరెన్స్ ఇచ్చేసిన తర్వాత డిపిఆర్ తయారు చేసి త్వరలో అనకాపల్లి టు రాజమండ్రి 6 లైన్ అంటే ఆల్మోస్ట్ ఒక గ్రీన్ ఫీల్డ్ మాదిరి, ఇప్పుడు ఏదైతే ఆనందపురం నుంచి అనకాపల్లి వరకు ఉందో అదే మాదిరి రోడ్లు స్పీడ్గా పోయేదానికోసం తీసుకోవడం, యాక్సిడెంట్లు జరగకుండా, ముఖ్యంగా చాలా యాక్సిడెంట్లు జరుగుతూ కాకుండా, అలాగే ఇక్కడ ఏదైతే అనకాపల్లిలో కూడా ఉన్నాయో అక్కడ కూడా అండర్ పాస్ చేసేట్టుగా తీసుకున్నారు. ముఖ్యంగా అన్నిటికన్నా రైల్వేస్లో అనకాపల్లిలో చాలా సంవత్సరాల నుంచి కూడా ఒక రైల్వే ఆర్ఓబి పెండింగ్ ఉంది. అది మొత్తం రైల్వే మేమే తీసుకొని చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ఈరోజు కలెక్టర్కు, అందరూ అధికారులకు, ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. ఇవన్నీ రైల్వే ఒక సైడు, నేషనల్ హైవే ఒక సైడు. అవి కాకుండా మధ్యాహ్నం నుంచి దిశ మీటింగ్ పెట్టుకోవడం, దిశలో ఈరోజు యూరియా గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఎందుకు ఈ మాదిరి ఉందని చెప్పినప్పుడు యూరియా గురించి చాలా డీటెయిల్గా డిస్కషన్ చేసినప్పుడు ఎక్కడ కూడా యూరియా కొరత అనేది లేదు. ఒక ప్యానిక్ క్రియేట్ చేసి అపోజిషను యూరియా దొరకట్లేదు, యూరియా దొరకట్లేదు, రైతులు వారికి 3 విడతల్లో కావాల్సిన యూరియా ఇప్పుడే కావాలని చెప్పేసి అడగడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే యూరియా ఒక పంటకు 3 సార్లు వేసుకుంటారు. ఆ 3 సార్లు వేసుకున్నది కూడా మొత్తం ఇప్పుడే కావాలన్నారు. లేకపోతే మనం చూసుకుంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి దాదాపు ఒక 4-5 వేల ఎకరాలు వరి ఎక్కువ వేయడం జరిగింది. ఆ వరి ఎక్కువ వేసినా కూడా ఎంత కావాల్సింది ఏంటి, పోయిన సంవత్సరం యూరియా ఎంత వచ్చింది, ఈ టయానికి ఎంత వచ్చింది, ఈ సంవత్సరం ఎంత వచ్చింది అనే దాంట్లో పెద్ద తేడా ఏం లేదు. ఇంకా ట్రాన్సిట్లో కూడా ఇప్పుడు రేపు ఎల్లుండి వచ్చే దాంట్లో ఒక 4-5 వేల టన్నులు ఉంది. యూరియా నిజంగా చేసి ప్రతి చోట.